వ్యాపారాలు చేయాలన్నమాట. ఇల్లు ఉన్నదా? ఇల్లులు ఉండాలన్నమాట. ఒక కారు ఉందా? కార్లు ఉండాలి. అది దేవుని యొక్క ఆశీర్వాదం. ఏంటి ప్రాస్పారిటీ మెసేజ్ చెప్తున్నాను అనుకుంటున్నారా? అసలు యేసుప్రభు వారు మొట్ట దేవుడు మొట్టమొదటి మనిషితో మాట్లాడిన మాట ఏంటి తెలుసా? ఏంటది? ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మీరు చదివితే, దేవుడు మనుషులను చేసిన తర్వాత మనిషితో మాట్లాడిన మొట్టమొదటి మాట ఏంటి తెలుసా? వారిని ఆశీర్వదించి. మరి దేవుడే ఆశీర్వదింతే మరి నేను డబ్బు గురించి మాట్లాడుతున్నానంటే ఎలాగా? మనకేదో నూరు పోసేసారు ఎవరును. డబ్బు శాపం, సమస్త కీడులకు మౌనం ఏంటండి చెప్పాలి. ఇక్కడ కూడా చిన్న కన్ఫ్యూజన్ మనకి. ధనము వేరు, ధనాపేక్ష వేరు. చాలామంది ధనం అనుకుని అయ్యో డబ్బు నాకు వద్దు అసలేని అనుకుంటారు. కొంతమంది ఆగురు ప్రార్థన చేస్తారు, నేను అసలే చేయను. ఆగురు గారు ఏమంటాడు? తగినంతే నాకు ఎక్కువిస్తే ఏం చేస్తారంట? ఏమన్నా డబ్బులు ఎక్కువ ఉంటే కళ్ళు మీద అందా మీకు? ఎవరిని లెక్క చేయరా? వాళ్ళంతా ఆగురులు అనమాట. ఆగురు గారు ఏమంటాడంటే, నాకు తగినంత మాత్రమే ధనం ఇయ్యి, తగినంత మాత్రమే అన్నం పెట్టు, ఎక్కువ తింటే మొత్తం వస్తుంది, తక్కువ తింటే ఆకలిసి నేను తిడతాను. నేను అట్లా చేయను ప్రార్థన. అంటే ఆగురిని తప్పు పడతలేదు, అప్పుడు ఆయన అలా చేశాడు, అది ఆయన ఇష్టం, అది దేవుడు రాశాడు. ఆగురు గారిది నేను తప్పు అంటలేదు. నేనేంటంటే ఆగురు ప్రార్థన నేను చేయను. ప్రభా నాకు తగినంత ధనం, తగినంటే నాకు బోల్డ్ ధనం కావాలి, కోట్లు కోట్లు కావాలి. కోట్లు కోట్లు ఉంటే ఏం చేస్తాను? మధ్యాకాశంలో పెడతాను మీటింగ్ నేను కదా. హల్లెలూయా. ఇంకా ఇట్లా ఏమి ఇబ్బంది లేకుండా ఇంకా వేరే దాంట్లో పెడతాం, ఎందుకని కోట్లు ఉంటాయి కాబట్టి. నాకు తగినంత ఇంత అట్లా కాదు, సమృద్ధి కావాలి నాకు, సర్వ సమృద్ధి కావాలి. ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో దేవుడు ఏమంటాడంటే, మీరు ఫలించి విస్తరించి అభివృద్ధి చెందండి. ఆగిపోయే దేవుడు అక్కడ మన దేవుడు ఆగిపోయే దేవుడు కాదు, సాగిపోయే దేవుడు అనమాట. అక్కడ కొత్త నిబంధనలకు వచ్చేలోకి ఏమంటున్నాడు? ఆ యోహాను సువార్త పదిహేను అధ్యాయంలోకి ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిదికి యోహాను సువార్త పదిహేను అధ్యాయానికి తేడా ఏంటంటే, ఆది కాండంలో దేవుడు ఏమన్నాడు? ఫలించండి. ఆగిపోవాలి కదా దేవుడు మరి అక్కడ. ఆ యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ఏమంటున్నాడు? మీరు బహుగా ఫలించడం వల్ల నా తండ్రి. మరి ఫలించడానికి బహుగా ఫలించడానికి తేడా ఏంటి? బ్రదర్ మాకు ఒక ఉద్యోగం ఎక్కువ, మాలాంటి ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి? బ్రదర్ మాది ఒక చిన్న వ్యాపారం, ఏదో చిన్న షాప్ పెట్టుకున్నాం, ఇదే ఎక్కువ మాకు. మాలాంటి వాళ్ళు షాపులు పెడితే ఎక్కడ వస్తారు? నీ థింకింగ్ అది. నువ్వు నిన్ను నువ్వు చూసుకుంటే చిన్నగానే ఉంటావు, నిన్ను నువ్వు చూసుకోకూడదు ఎప్పుడు కూడాను. ఒక తల్లి ఏం చేస్తా ఉన్నదంటే, కుమారుడు ఆడుకోవటానికి వెళ్తే ఆ కుమారుడు షర్ట్ తీసుకుని కుడతా ఉన్నదంట. వాడు సడన్గా ఇంట్లోకి వచ్చేసరికి ఆ షర్ట్ చూస్తే గజిబిజి గజిబిజిగా కనపడిందంట. వాడికి విపరీతమైన కోపం వచ్చి, అమ్మా నా షర్ట్ నాశనం చేసేస్తున్నావు కదా అని చెప్పి తిడతా మొదలుపెట్టాడంట. తల్లి ఏం పట్టించుకోకుండా చేస్తాను ఉంది వర్క్ అంతాను, నా అమ్మ నా నా మా అమ్మ నా షర్ట్ పాడు చేసేస్తుందని చెప్పి ఫుల్గా తిడుతున్నాడంట. ఏం పట్టించుకోవట్లేదు ఆమె.
అదంతా గ గజిబిజి గజిబిజి గజిబిజిగా ఉన్నదంట. అంతే, తిడతా తిడతా దగ్గరికి వచ్చాడంట. ఏంద్రా నీ బాధ ఏంద్రా, ఇట్లా రా అని చెప్పి ఆ సోఫాలో కూర్చున్నటువంటి తల్లి ఏం చేసిందంటే వాడిని ఇలా తీసుకుని, రా నా పక్కన కూర్చో, ఇప్పుడు చూడు, ఓ సూపర్ అమ్మ అని చెప్పి తల్లిని పొగడతా మొదలుపెట్టాడంట. ఏం జరిగిందంటారు? ఎంబ్రాయిడరీ తెలుసా మీకు అందరికీ? ఎం ఎంబ్రాయిడింగ్ డిజైనింగ్, ఆ చీరల మీద వేసుకుంటారు కదా, ఆ చీరను తిప్పి చూడండి, ఈ దారాలని గజిబిజి గజిబిజి గజిబిజిగా ఉంటాయి కదా. అదే చీరని అటువైపుని చూడండి, చక్కగా ఒక ఫ్లవర్ డిజైన్ ఏదో ఉంటుంది. కానీ అటువైపు చూస్తే గందరగోళం ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఈడు అటువైపుని చూశాడో ఈ గందరగోళం కనపడి నా షర్ట్ నాశనం అయిపోయింది అనుకున్నాడు. ఒరేయ్ నువ్వు నీ దృష్టితో చూడొద్దురా, నా పక్కకు రా, నా దృష్టితో చూడు అన్నప్పుడు తల్లి దృష్టితో ఎప్పుడైతే చూడడం ప్రారంభించాడో ఏమైందంటే ఒక అందమైనటువంటి రూపం కనిపించిందంట. అందుకని మీరు ఏం చేస్తారంటే మీ దృష్టితో మీరు చూసుకుంటే ఈ చిన్న వ్యాపారం చాలు, ఈ చిన్న షాపు చాలు, ఈ చిన్న జీవితం చాలు. టూ థౌజండ్ టెన్లో నా జీతం ఎంత తెలుసా మీకు? రెండు వేల రూపాయలు. రెండు వేల రూపాయలు హైదరాబాద్లో పైగా. మా అమ్మోళ్ళకి పంపేది ఎంత తెలుసా? మొత్తం పంపేసేవాడిని నేను. ఒకవేళ నాకు ఫోన్ చేయాలంటే ఫోన్ లేదు, హల్లెలూయా. ఫోన్ చేయాలంటే ఫోన్ లేదు, ఎవరికన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఏమీ లేదు. ఇంకా నాకు ఆశ, ఆశయం, ఉద్దేశం, ఒక లైఫ్ ఇంకేమీ లేదు, అంత వదిలేసాను అనమాట. పని చేయటం, వచ్చిన డబ్బులు మా పేరెంట్స్కి పంపడం, ఇట్లానే జరిగింది అనమాట. వింటున్నారా? నన్ను నేను తక్కువగానే చూసుకున్నాను, నన్ను చిన్నగానే చూసుకున్నాను, నా జీవితం అంతా అలా జరుగుతున్నంతకాలం అలా జరిగింది. అర్థమవుతుందా? ఎప్పుడైతే మన చూపు మారిందో, జాయిస్ మేరీ గారు ఒక మాట మాట్లాడుతుంటారు ఆమె ఏంటంటే, మనసు వెళ్ళిన చోటకి మీరు ఇక్కడ కూర్చున్నారు, ఇప్పుడు వచ్చారనుకుంటున్నారు మీరు, ఆహా పది రోజుల క్రితమే మీరు వచ్చేసారు ఇక్కడికి. ఏమనుకున్నారు? డిసైడ్ అయ్యారు మీరు, పలానా రోజున పలానా మీటింగ్కి నేను వెళ్ళాలి. మీ మనసు ఆల్రెడీ అప్పుడే వచ్చేసింది ఇక్కడికి. మనిషి ఎప్పుడు వచ్చారంటే ఇప్పుడు వచ్చారు ఈ రోజుని, అంతే కదా వాస్తవాన్ని నేను చెప్పేది. హల్లెలూయా, హల్లెలూయా, అంతే కదా. కాబట్టి మన థాట్, మన ఆలోచన అనేటువంటి ముందుకెళ్తుంది అనమాట. ఎటువంటి ఆలోచన చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నారని చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఇలా చూసారు ఏం కనిపిస్తుంది? నేల తప్ప ఏమి కనిపించదు. కానీ నేను ఇలా చూస్తే ఎంతమంది జనం కనిపిస్తున్నారు, ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ కనిపిస్తూ ఉన్నారు. అందుకని దేవుడు అంటారు, మీరు ఒక మాట ఉంది బైబిల్లో, ఏంటది? మీరు పైన ఉన్న వాటినే వెతకండి, క్రింద ఉన్న వాటిని కాదు. క్రింద చూడొద్దు, పైన ఉన్న వాటిని వెతకండి. హల్లెలూయా. పైన ఏముంటాయి?
ఒకసారి పందిని అమ్మేశారంట ఎవరు. ఎందుకని? అప్పుడు పందిని మొయ్యాలంటే మామూలుగా అది మొయ్యలేరు కదా, రెండు కాళ్ళు కట్టేశారంట. ఈ రెండు కాళ్ళు కట్టేశారు. ఈ నాలుగు కాళ్ళ మధ్య నుంచి ఒక కర్ర లాగేశారంట. వేసి ఎదట ఒక వ్యక్తి వెనకాల ఒక వ్యక్తి ఉంది, దాన్ని మోసుకుని వెళ్తున్నారంట. మోసుకుని వెళ్తుంటే సడన్గా దాని పరిస్థితి తలకిందులు అయిపోయింది. అప్పుడు కొంచెం సంధి చీకటి పడతా పడతా ఉంటే పైకి చూసిందంట. పైకి చూస్తే ఆకాశంలో నక్షత్రాలు మిలమిల మెరుస్తూ ఉన్నాయి, మంచి బ్లూ వేస్గా అంతా కనపడుతుంటే, అరే పైన కూడా ఒక లోకం ఉన్నదా? నేను ఎంతకాలం ఇప్పుడు అసలు పైకే చూడలేదు అసలేని, ఎప్పుడు నా ముట్టు పెట్టి లోపల బురదలోనే తిరుగుతా జీవించేస్తాను నా జీవితకాలం, ఎప్పుడు చూస్తుంది ఇంతకని? చావుకి ముందు ఉపయోగం ఏంటి ఇప్పుడు? ఈరోజు చాలామంది ఏంటంటే జీవితాల్ని అర్ధంతరంగా ముగించేస్తూ ఉన్నారు, అంతంత మాత్రంగా జీవిస్తూ ఉన్నారు. ఎందుకంటే అసలు ఇంకోటి ఉన్నదన్న విషయం మర్చిపోయారు అనమాట. ఆధ్యాత్మికమైన లోకం ఉన్నదన్న విషయం మర్చిపోయారు అనమాట. మన జీవితం అంటే లేవటం, తినటం, ఉద్యోగం చేసుకోవటం, పడుకోవటం, ఇది మాత్రమే కాదు. అసలైనటువంటి జీవితం అక్కడ ఉన్నది. ఏమా ఇప్పుడు మీరు కుర్చీలు ఎంతసేపు కూర్చుంటారు? మహా అయితే ఇంకో గంట రెండు గంటలు కూర్చుంటారు, తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలి కదా. బస్సు ఎక్కారు చాలామంది, ప్లేస్ లేదు, కానీ ఏం చేస్తారు, పట్టుకుని వేలాడుతాను ఏదో వచ్చేసారు ప్రయాణం చేసి. ఎందుకని? కొంచెం సేపే కదా ఉప్పుకు పట్టేద్దాం, అక్కడికి వెళ్ళిపోయామంటే అక్కడ హ్యాపీగా కూర్చోవచ్చు, అంతేనా? బస్సు ప్రయాణం లాంటిది ఈ లోకంలో మన జీవితం అంతా కూడా. ఏదో వేలాడుతానో, నొప్పుతోనో, బాధతోనో, సమస్యతోనో, అప్పుతోనో ఏదో బతికేస్తాం, నట్టేస్తాం. అసలైన జీవితం ఇది కాదు. అందుకే పాట ఉంటుంది అన్నమాట, పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు నిజముగా మన కాదు. మరి ఏది? అక్కడ ఉంది మన దేశం. అసలైన దేశం అక్కడ ఉంది, అసలైన జీవితం అక్కడ ఉన్నది. కాబట్టి ఇదంతా కూడా పర్మనెంట్ కాదు, టెంపరీ. కాబట్టి మీరంతా కూడాను బ్రదర్ వాళ్ళ సాక్ష్యం విన్నాను, వీళ్ళ సాక్ష్యం విన్నాను, వాళ్ళ జీవితం చదివాను, ఇది కాదు చరిత్ర అంటారు అదంతా కూడా. చరిత్రను అందరూ చదువుతారు, చరిత్రను కొందరే సృష్టించారు. ఆ కొందరే ఈ జీసస్ ఆల్మైటీ గాడ్లో ఉన్న వాళ్ళందరూ కావాలన్న ఆశ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మీరు చరిత్రను చదవకూడదు, చరిత్రను సృష్టించాలన్నమాట. ఏమంటారు, కొత్తదనం ఉండాలి మీరు మాట్లాడే మాటలను, మీరు చేసే పనిలో కొత్తదనం ఉండాలి, మీరు చేసే ప్రార్థనలో కొత్తదనం ఉండాలి, మీరు ఆలోచనలో కొత్తదనం ఉండాలన్నమాట. అందరూ ఏం చేస్తారు, బ్రదర్ నా కోసం ప్రార్థన చేయండి, మీ సంఘస్థులందరికీ చెప్పండి, వచ్చిన వాళ్ళు అందరి చేత. ఇది కామన్, ఇది చరిత్ర. మరేంటి కొత్తదనం? బ్రదర్ అందరి అవసరాలు నాకేమండి, అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. హల్లెలూయా. అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను, అందరి సమస్యల కోసం నేను ప్రార్థన చేస్తాను, అందరి కోసం నేను ఎలుగెత్తి ప్రార్థన చేస్తాను. ఇది ఆలోచించే విధానం. అలాగ ఆలోచించండి, అలా ప్రార్థన చేయండి.
ప్రార్థించే చేతులు పైన ఉంటాయి, ప్రార్థన చేయించుకునే తలకాయలు మరి కింద ఉంటారా పైన ఉంటారా? నేను పైవాడుగా ఉంటాను అంటే ఏంటి? ప్రార్థన చేయించుకోరు, ప్రార్థన చేసేవారుగా ఉంటారు. హల్లెలూయా. ప్రార్థన చేసేవారిగా కా చేయించుకునేవారుగా కాదు, ప్రార్థన చేసేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తాం కాదు, మీరే ఆశీర్వదించాలన్నమాట. ఎవరు అప్పిస్తారా అని ఎదురు చూస్తాం కాదు, ఎవరికి నేను హెల్ప్ చేయాలా. హల్లెలూయా. ఉందా అటువంటి ఆశ? ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండండి, ఈ అప్పు నుంచి బయటపడదును, ఎవరైనా సాయం చేస్తే బాగుండండి, ఈ సమస్య నుంచి బయటపడదును, ఏ హెల్ప్ కోసం ఎదురు చూస్తున్నాను, ఈ ఈ బంధకాల నుంచి బయటపడాలని చూస్తున్నాను, ఈ సమస్య నుంచి బయటపడాలని చూస్తున్నాను. ఎప్పుడు ఇదే కాదు, నువ్వేం చేయాలి తెలుసా? అనేక మందికి నేను దీవెనకరంగా ఉండాలి, అనేక మందికి నేను ఆశీర్వాదకరంగా ఉండాలి. హల్లెలూయా. అటువంటి ఆలోచన నీలోకి వచ్చినప్పుడు ఏం చేస్తుంది తెలుసా? మీలో ఒంటరైన వాడు వెయ్యి మంది అవుతాడు. నా జీవితంలో నేను ఒంటరిగానే వచ్చాను ఇక్కడ హైదరాబాద్, ఒక్కడే వచ్చాను. దేవుడు ఈరోజు ఎన్ని వేల మంది చేశాడు చూసారా? మరి మీరు కూడా ఆశీర్వదించబడాలి కదా. ఆల్రెడీ దేవుడు ఆశీర్వదించేశాడు, దాన్ని మీరు స్వతంత్రించుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ అంతా ఫ్రీగానే కూర్చోండి, కొంచెం చాలామంది వెళ్ళిపోయారు కాబట్టి కొంచెం హ్యాపీగా దూరం దూరంగా కూర్చోండి, చక్కగా ఫ్యాన్లు ఉన్న ప్లేస్లో మంచిగా చక్కగా కూర్చోండి. దేవుని సన్నిధిని అనుభవించండి. మనకు దేవునికి దూరం అంటే ఏముండదు. మిమ్మల్ని అందరిని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఈ యొక్క కూడికని ఏర్పాటు చేసాం. మరి చాలా చక్కటి భోజనాలు అందరూ సరిపోయినాయా? మంచిగా ఉన్నాయా? బాగా తిన్నారా? దేవునికి స్తోత్రం. కడుపు నిండా తిన్నారు కదా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆకలి తెలిసిన వాళ్ళకే అన్నం విలువ తెలుస్తుందంట. ఏంటమ్మా? ఆకలి తెలియని వాళ్ళకి అన్నం విలువ తెలియదు. ఎందుకంటే మా చిన్నతనంలో మేము పని చేయాలి కాబట్టి గంజి అన్నం తినే వాళ్ళు మేము. నైట్ ఉంటుంది కదా గంజి, అది పొద్దుటే తాగితే చాలా చల్లగా ఉంటుందంటే ఈ సమ్మర్ హాలిడేస్లో పని చేయడానికి మేము గంజి తాగి బాగానే గంజి అన్నం తిని వెళ్ళేటువంటి వాళ్ళు అనమాట. గంజి అంటే కూడా తెలియదు కదా ఇప్పుడు, అంతా కుక్కర్లు కదా, అసలు గంజి అంటే కూడా తెలియదు అనుకుంటా చాలామందికి ఇక్కడ. జీవితంలో ఎప్పుడైనా సరే ఎవరైతే కింద నుంచి వస్తారో వాళ్ళు ఎంత పైనైనా ఉండగలుగుతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే కింద నుంచి వస్తారో వాళ్ళు ఎంత పైనైనా ఉండగలుగుతారు. ఎవరైతే పైనుంచి వస్తారో వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లో కిందకు రాలేరు, ఉండలేరు. కానీ ఉన్నాడు ఒక ఆయన, ఎవరు? యేసయ్య. ఆయన పైనుంచి వచ్చాడు, ఎంత క్రిందైనా ఉండగలిగాడు, ఎంత క్రిందైనా ఉంటాడు ఆయన, ఎంత పైగానే ఎదగలుగుతాడు మళ్ళీ కూడా. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ లోకంలో ఎవరన్నా చేతులు ఎత్తేసారంటే క్లోజ్ అయిపోయినట్టు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే దేవుని సన్నిధిలో మీరు చేతులు ఎత్తితే మీ జీవితం ప్రారంభించబడుతుంది. దేవుని సన్నిధిలో మీ జీతులు మీ చేతులు పైకెత్తితే అప్పుడు విజయం మీకు వస్తుంది అనమాట. కాబట్టి ఇక నుంచి చేతులెత్తి ప్రార్థించే అనుభవాన్ని మీరు కలిగి ఉండాలి. కనీసం రోజుకు ఐదు నిమిషాలు పెట్టుకోండి. ఏమా, కనీసం రోజుకు ఐదు నిమిషాలు పెట్టుకోండి. నేను చేతులు ఎత్తుతాను నా దేవుని కొరకు, నా బిడ్డల కొరకు. ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే చాలామంది ప్రార్థన చేస్తారు. ఎందుకంట దేవుడి కోసం అనుకుంటారు. దేవుడి కోసం ప్రార్థన ఏంటి? దేవుడికి ఏమన్నా కావాలా? దేవుడికి ఏమైనా అవసరం ఉందా? దేవుడికి ఏమైనా సమస్య ఉందా? దేవుడికి ఏమైనా ఇబ్బంది ఉందా? వాస్తవంగా నువ్వు చేసే ప్రార్థన నీ కోసమే. దేవుడికి ఇచ్చాను కానుక, దేవుడికి ఏమైనా లోటు ఉందా? దేవుడు ఇల్లు అంట, దేవుడి ఇంటికి వెళ్ళి దారంట, బంగారు వీధులంట. మరి ఆయనకి నువ్వు ఇచ్చేదేంటి చెప్పాలి? నేను దేవుడికి ఇచ్చాను. చాలామంది మాట్లాడతారు నాకు, అరే దేవుడికి ఇచ్చారంటే ఇలా అసలు దేవుడికి ఏం అవసరం ఉంది? చాలామంది మాట్లాడతారు అన్నమాట, నేను దేవుడికి ఇచ్చాను, నేను దేవుడికి ఇచ్చాను. ఏమి ఇచ్చారు దేవుడికి? ఇప్పుడు ఒక రైతు పంట కోసుకోవటానికి ముందు విత్తనం వేస్తాడు. పొలంలో విత్తనాలు నాటి ఎప్పుడైనా సరే నేను మా చేనుకి విత్తనాలు ఇచ్చాను అని అంటాడా? ఏమంటాడు మరి? విత్తనాలు చల్లని మళ్ళీ ఎవడి కోసం ఇచ్చాడు విత్తనాలు? ఆయన కోసమే కదా. అంటే విత్తనం వేసి మళ్ళీ ఏం చేస్తున్నాడు? పంట ఆశిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం చేసే ప్రార్థన ఎవరి కోసం? ఇంకొక విచిత్రమైన విషయం చెప్తాను చూడండి. సడన్గా మీ ఇంట్లో ఎవరొకరు చనిపోయారు అనుకోండి, పెద్దవాళ్ళు ముసలి ఎవరన్నా, వెంటనే ఏడుస్తూ ఉంటారు, అయ్యో నానమ్మ వెళ్ళిపోయావా, నువ్వెంతకాలం మాతో ఆడుకున్నావు, చక్కగా ఉన్నావు, అది ఇది అని చెప్పి. లేదా భార్య భర్తలు ఎవరైనా చనిపోతే ఎలుగెత్తి ఏడుస్తారు. ఏమని? నువ్వు లేని జీవితాన్ని నేను ఎలా ఊహించుకోగలుగుతాను? నిజమేనా? ఇంతగా ఆవిడ ఏడుపు, ఆయన ఏడుపు, లేకపోతే వీళ్ళు ఏడుపు అంతా ఎవరి కోసం అనుకుంటున్నారు చెప్పాలి? చనిపోయిన వ్యక్తి కోసం కాదు. ఏమా నిజమేనా? చనిపోయిన వాళ్ళ కోసం కాదు. ఎంతకని నువ్వు లేవు, నీ పని నువ్వు చూసుకున్నావు, నేను ఎలా బతకాలి ఇప్పుడు? చచ్చిపోయిన కూడా అడుగుతున్నావు ఎంతకని. నిజమేనా? నేను అనుకున్నాను, నేను నేను చిన్నప్పుడు నిజంగాను, అరే నిజమే ఇప్పుడు ఈవిడ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆవిడ ఆయన లేడు అని చెప్పి అనుకుంటే, ఈవిడ ఎంత తెలుగు ఎత్తి ఏడుతుందంటే ఆయన మీద ప్రేమతోటి అనుకుంటే ఇంతకీ ఆయన మీద ప్రేమ కాదు, ఏమి కాదు. ఇప్పుడు నా బతుకేంటి, ఇప్పుడు నన్ను ఎవరు పోషిస్తారో, నాకు ఎవరు అన్నం పెడతారో, ఇవన్నీ ప్రేమ అనుకున్నాను నేను అప్పుడు. ఇంతకని ఇదంతా ఏంటంటే ఇప్పుడు నా పని ఏంటి, నా పరిస్థితి ఏంటి, నేను ఎలా బతకాలి, నన్ను ఎవడు పోషిస్తాడు అంటే ఆయన బ్రతుకుండటం వల్ల ఈవిడికి ఏమొచ్చింది? పోషణ, ప్రొటెక్షన్, ఇవన్నీ వచ్చే బట్టలు కొనటం, సినిమాకి తీసుకెళ్తాం, అక్కడికి షికార్లు, ఇవన్నీ. ఇప్పుడు ఆయన లేకపోతే ఇవన్నీ ఎవడు చేస్తాడో అది ఆవిడ ఏడిపింతకని. ఏమ్మా నేను అబద్ధాలు చెప్తున్నానా, నిజం చెప్తున్నానా? ఎవరన్నా అడగను, ఎందుకు ఏడుతున్నారు చనిపోయాక వెళ్ళి? అర్ధాంతరంగా వెళ్ళిపోయాడు నా కొడుకు, లక్ష రూపాయల జీతం. ఇంతకీ బాధ ఏంటి? నువ్వు వెళ్ళిపోయేప్పుడు మమ్మల్ని ఎవరు పోషిస్తారు? మా మా జీవితం అంతా కూడా అర్ధాంతరం అయిపోయింది. నిజంగా వాస్తవాలు మాట్లాడితే ఎలా ఉంటాయో చూసారా? మనుషులందరూ చనిపోయినప్పుడు ఏడ్చేది ఎందుకు తెలుసా? స్వార్థపూరితంతో ఏడుతున్నారన్నమాట. ఎవరు వాళ్ళ మీద ప్రేమతోటి కాదు, వాళ్ళ లేకపోతే వీళ్ళ జీవితంలో లోటు కదా, వాళ్ళ లేకపోతే వీళ్ళ జీవితంలో ఏదో లోటు. కాబట్టి ఆ లోటుని ఎలా భర్తీ చేసుకోవాలో తెలియక ఏడుతున్నారు వీళ్ళు. ఎంతకని ఏడుపంతాను. హల్లెలూయా. ఎంత స్వార్థం ఉన్నా చూసారా? నీవు లేకపోతే నేను లేను, నీవే నా సర్వస్వం. సర్వస్వం అంటే ఏం చేయాలి? ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి కదా. ఆయన సమాధిలో ఉంటే నీవు లేని జీవితం నాకు ఎందుకు అన్నప్పుడు మరి ఇంకెందుకు కదా. ఎవరైనా చచ్చిపోతారా? అస్సలు ఎన్ని రోజులు భోజనం లేకపోయినా పది రోజులని ఏడుతానే ఉంటారు. ఎక్కడ వస్తుందో ఓపిక తెలియదు. కానీ వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా ఎనర్జీ లెవెల్స్ పడిపోవు, షుగర్ లెవెల్స్ పడిపోవు, ఏమి పడిపోవు. మళ్ళీ ఎలాగైనా సరే మంచిగా కొన్ని రోజులకి జీవితాన్ని ప్రారంభిస్తారు. ఫోటో అక్కడ పెడతారు, చూస్తుంటారు అప్పుడప్పుడును, కొంచెం డస్ట్ పడితే తుడుతుంటారు, మళ్ళీ జీవితం కంటిన్యూ కామనే. రెండు రోజులు బాధ. ఇవన్నీ చూసిన తర్వాత తేలిన ఫలిప ఫలితార్థం ఏమంట అంటాడు ఆయన. ఎవరు? సొలొమోను గారు. అన్నీ అనుభవించేశాక వ్యర్థము వ్యర్థము వ్యర్థం. వ్యర్థమా? వ్యర్థమమ్మా కాదా? వ్యర్థమా చెప్పాలి. వ్యర్థము కాదు. ఎందుకనంటే ఆది కాండం ఒకటి ముప్పైలో అనుకుంటా, రెండు ముప్పైలోనో దేవుడు ఆ ఒకటో రోజు చేసి వ్యర్థము అన్నడా? రెండో రోజు చేసి వ్యర్థం అన్నాడా? మంగళవారం చెడ్డది అన్నాడా? లేదు లేదు శుక్రవారం బహు చెడ్డది అన్నాడా? మరి ఎవరు చెప్పారు మీకు చెడ్డదని? హే శుక్రవారం ఈరోజు అసలు వెళ్ళకూడదు, ఆదివారం అత్తరింటికి వెళ్ళకూడదు, అమ్మరింటికి వెళ్ళకూడదు. ఎక్కడికమ్మా? నిజమేనా? ఇవన్నీ ఉంటాయన్నమాట. మరి ఎవరు చెప్పారు ఇవన్నీ? పైగా ఎవరు మీరు? క్రైస్తవులు. శంకుస్థాపన ఏంటది? ఇల్లు గృహప్రవేశం ఎప్పుడు? ఉదయం మూడు గంటల నలభై ఏడు నిమిషాల యాభై రెండు సెకండ్లకి. దానికి ముందు వెళ్ళకూడదు, వెనకాల వెళ్ళకూడదు అన్నమాట. ఎందుకని? కరెక్ట్గా ప్రార్థన ఆ టైంలోనే ప్రార్థన చేయాలి, ఆ టైంలోనే లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ అన్ని పాటింతా మరి దేవుణ్ణి అంటే మీరు ఒక బాక్స్ పెట్టుకున్న బాక్సులకు దేవుణ్ణి రమ్మంటున్నారు. అర్థమైందా? మీరు ఒక బాక్స్ పెట్టుకుని ఆ బాక్సులకు దేవుడు రావాలన్నమాట.
ప్రభువా పలానా అబ్బాయితో నాకు వివాహం చేయదేవా, నీ చిత్తమే జరిగించి. ఆల్రెడీ నీ చిత్తమేంటో చెప్పేసేసి నీ చిత్తంలోకి దేవుడి చిత్తాన్ని రాకు రావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఈరోజు ఇది చాలామంది జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలు అన్నమాట. ప్రార్థన మారదు, ఆలోచన మారదు, కానీ కార్యం చేయాలి. ఇప్పుడు ఇదే ప్లేస్లో నేను మీటింగ్ పెడతాను, మంచిగా వచ్చి కూర్చుంటారు. రేపు ఎల్లుండి మళ్ళీ ఇంకో పాస్టర్ గారు వస్తారు, అక్కడ కూడా మంచిగా వచ్చి కూర్చుంటారు. ఎల్లుండి ఇంకో పాస్టర్ గారు వస్తారు, అక్కడ కూడా కూర్చుంటారు. ఎంతమంది వచ్చినా అక్కడే కూర్చుంటారు, ఏది జరగదు. ఎందుకని? దేవుడు ఏమంటున్నాడంటే, నీ నమ్మిక చొప్పున నీకు జరుగును గాక. నువ్వేం నమ్ముతున్నావు అంటే, ఆ పాస్టర్ గారు ఏదో అద్భుతం ఉన్నది, ఆయన ఏదో చేస్తాడు. కాపర్ ఎలాంటి వాడు అంటే కరెంట్ వైర్ లాంటి వాడు అనమాట. కాపర్ వైర్ లాంటి వాడు. ఇప్పుడు ఇదేంటి, ఇక్కడ నుంచి ఇక్కడ రావాలంటే వైర్ కావాలి కదా, లైట్ రావాలంటేనే, బల్బు వెలగాలన్నా ఫ్యాన్ తిరగాలన్నా అన్నీ కాపర్ వైర్ మీద నడుస్తాయి. ఈ కాపర్ వైరు కదలదో మెదలదో అలాగే ఉంటుంది, కానీ అన్నట్లు తిప్పుతుంది, ఎక్కడెవరిని ఎలా తిప్పాలి అలాగా కదా. ఎప్పుడు తిప్పగలుగుతుంది అది? దాంట్లోంచి పవర్ ప్రవహిస్తే మాత్రమే చేయగలుగుతుంది. ఈ కాపర్ ఎలాంటి వాడు అంటే కాపర్ వైర్ లాంటి వాడు. ఆ కాపర్ వైర్లో కరెంట్ లేకపోతే చిన్న పిల్లలు కూడా దాన్ని వంగొట్టు వంగొట్టు తిప్పి తిప్పి వాడుకుంటారు కదా. అలాగే మనలో కాపర్ వైర్ లాంటి వాళ్ళు అన్నమాట. మనలో ఎప్పుడైతే దేవుని యొక్క పవర్, దేవుని యొక్క శక్తి ప్రవహించట్లేదో యూజ్లెస్ అన్నమాట, మన జీవితాలు పనికిరావు. మరి ఎప్పుడు పవర్ వస్తుంది, ఎప్పుడు శక్తి పొందుకుంటారో అని చూసినట్లయితే దేవుణ్ణి ఆకర్షించేది, దేవుణ్ణి విస్మయం పొందించేది, దేవుణ్ణి కదిలించేది పట్టింది ఏంటి అని చూసినట్లయితే విశ్వాసము. ఏంటంటే విశ్వాసము. విశ్వాసం ఎలా వస్తుందంట అమ్మా? వినుట వలన. ఎవరు చెప్తారు మరి? ఎవరు చెప్తారు? ఆ పాస్టర్ గారు మీరు చెప్తున్నారు కదా, మీ మెసేజ్ వింటే విశ్వాసం వస్తుంది. సరే, నేను లేను, ఎవరు లేరు, మరి అప్పుడు విశ్వాసం ఎలా వస్తుంది? ఎవరు లేనప్పుడు విశ్వాసం ఎలా వస్తుంది? ఒంటరితనంలో ఉన్నప్పుడు విశ్వాసం ఎలా వస్తుంది? చదవటం కాదు, వినటం ద్వారా వస్తుంది విశ్వాసం. ఎవరు లేకపోతే ఎలాగా? నువ్వే చదవాలి. నువ్వు చదివితే నీ చెవికి వినపడాలి, నీ మాటే నీకు వినపడాలి, అప్పుడు నీకు విశ్వాసం వస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి నాకు ఎవరో బోధించేవాడు లేరు కాబట్టి నాకు విశ్వాసం లేదు అనుకోవద్దు. నీకు నువ్వే బోధకుడు అయి బోధించుకోవాలి, నీ మాటే నీకు వినపడాలి. అప్పుడు నీ యొక్క జీవితం విశ్వాసం చేత నింపబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి మీరు ప్రార్థన చేసినప్పుడు మీరు అడిగిన వల్ల అడిగిన వాటిని అన్నిటినీ పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు మీకు అనుగ్రహించబడతాయంట. నమ్ముతున్నారా? ఏం నమ్ముతున్నారు? ఎన్నో రాసుకున్నారు, ఎన్నో చేసుకున్నారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ ఏది జరగలేదు. జరగనిదే సరే జరిగినట్లుగా మీరు నమ్మినప్పుడు ఎప్పుడైతే మీరు పలుకుతారో అప్పుడు దాన్ని మీరు పొందుకోగలుగుతారు. హల్లెలూయా. దేవుడు నాకు ఆ యొక్క వాక్యం ద్వారా చాలా అద్భుతమైన విషయాలు తెలియజేసినప్పుడు అనేక మంది అనేక మంది అనమాట మైటీ మిరాకిల్స్, మైటీ మిరాకిల్స్ అనమాట. ఒక సహోదరు అయితే సోరియాసిస్ వచ్చేసేసి, ఎక్కడ వస్తుందో తెలుసు కదా సోరియాసిస్ అంటే బుల్ అంటారు కదా, తెల్ల మచ్చలు వచ్చేస్తాయి. ఇక్కడ స్టార్ట్ అయింది ఆమెకు మొత్తం అంతా వచ్చేసి ఈ వెంట్రుకలు ఊడిపోయి చుండ్రు వచ్చేసేసి అందవిహీనం అయిపోయింది అనమాట. కనీసం గది నుంచి రావట్లేదు, ముసుగేసి కూర్చుంటుంది ఆవిడ. ఎలా వచ్చిందో తెలీదు. ఉదయం నాలుగున్నర మూడున్నర ఆ లైవ్లో చూస్తూ ఉన్నది, విశ్వాసం ఉంచింది, నా యేసయ్య నన్ను స్వస్థపరిచాడు, కోల్పోయిందంతా తిరిగి సమకూర్చుకుంటున్నాను, నేను ఆరోగ్యవంతురాల్ని, నేను నా జుట్టు సంపాదించుకున్నాను, నా ఆరోగ్యం సంపాది పలకటం మొదలుపెట్టింది, పలకటం మొదలుపెట్టింది, పలకటం మొదలుపెట్టింది. ఒకరోజు ఏం జరగలేదు, రెండు రోజులు ఏం జరగలేదు, మూడో రోజు చాలా సడన్గా మార్పులు సంభవిస్తూ వచ్చినాయి. హల్లెలూయా. తెలియనటువంటి మార్పులు సంభవిస్తూ ఉన్నాయి, ఏదో జరుగుతుంది. విత్ ఇన్ వన్ వీక్లో ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ ప్రేయర్లో పాలు పంచుకున్న వన్ వీక్లో ఆమెకున్న సమస్య మటుమాయమైపోయింది. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ మెడిసిన్ వాడిందంటారు ఆవిడ? ఏ తైలం వాడిందంటారు? ఏమా స్తుతించింది. ఎప్పుడు? నేను మూడు సమయాలు పెట్టాను ఎందుకని అనుకుంటున్నారు? ఉదయం మూడున్నర అంటే అది నాలుగో జాము ప్రార్థన, పవర్ఫుల్, వెరీ వెరీ పవర్ఫుల్. మధ్యాహ్నం రెండున్నర పెట్టాను, ఎందుకంటే పేతురు యోహానులు ప్రార్థనా సమయాన్ని ఎక్కడికి వెళ్తున్నారంటండి? దేవాలయానికి ఎక్కువ వెళ్తూ ఉండగా అక్కడ ఒక నలభై సంవత్సరాలు బట్టి బాధపడుతున్న వ్యక్తిని చూసి ఏం చేశారు? నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడు అన్న వెంటనే, అంటే ఉదయం మూడు గంటలే కాదు మధ్యాహ్నం మూడు గంటలు కూడా చాలా పవర్ఫుల్ టైం. హల్లెలూయా. చాలామంది అనుకుంటున్నారు ఈ జనాలు ఇలా కట్టుపడేస్తున్నాడు, మధ్యాహ్నం మూడు అంటాడు, పొద్దుట మూడు అంటాడు, సాయంత్రం ఆరు అంటాడు, ఇది అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, పని పాట లేదు, ఖాళీగా ఉంటాడు, ఎప్పుడు యూట్యూబ్ దగ్గర కూర్చుని ఉంటాడు అనుకుంటారు చాలామంది. నాకు చాలా పని ఉంది, నాకు చాలా పాట ఉంది, అన్నీ సమృద్ధిగానే ఉన్నాయి, నాకు లేదంటూ ఏమీ లేదు. హల్లెలూయా. నా ఆశ అంతా ఏంటంటే ఆశీర్వాదాలను వెతుక్కోవద్దు మీరు.
ఉద్యోగాలను వెతుక్కోవద్దు మీరు, జీవిత భాగస్వాములు వెతుక్కోవద్దు మీరు. మరి ఏం చేయాలి? వెంటబడాలి. హల్లెలూయా. నిన్ను చేసుకుంటే నాకు ఆశీర్వాదం, నీకు ఉద్యోగం ఇస్తే నా కంపెనీకి ఆశీర్వాదం. హల్లెలూయా. డబ్బు అనుకోవాలి, వీడి దగ్గరుంటే నాకు ఆశీర్వాదం, వీడి దగ్గరుంటే నాకు మంచిది అని చెప్పి ఏం చేయాలంట? ఇరవై మూడో కీర్తన ఆరో వచనం ప్రకారం కృప, క్షేమము, డబ్బు, వాహనాలు, ఇల్లు, భర్తలు, జీవిత భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మిమ్మల్ని వెంబడించాలి, మీ వెంట పడాలి. హల్లెలూయా. అది దేవుని యొక్క కృప అన్నమాట. ఆ రీతిగా మనం నడిపించబడాలి. హల్లెలూయా. Thank you Jesus. నేను ఏడో తరగతిలోనే వాక్యం చెప్పేవాడిని చిన్నప్పుడు, చిన్నతనంలో వాక్యం చెప్తుంటుంటే అప్పుడే ఆల్ నైట్ ప్రేయర్ చేయటం వచ్చి నాకు. అప్పుడు కూడా ఇట్లాగే వాక్యం చెప్పమని ఇచ్చారు. అప్పుడు ఈ మైకులు లేవు. ఈవినింగ్ నైన్కి స్టార్ట్ చేశాను నేను. తెల్లవారు దగ్గర ఐదింటి వరకు చెప్తూనే ఉన్నాను. హల్లెలూయా. దేవుడు ఎంత కృప చూపించాడు. కాబట్టి నేను మాట్లాడుతుంటే ఇలా మాట్లాడుతూనే ఉంటాను, వింటూనే ఉంటారు మీరు. ఈ సమయంలో మరి సహోదరి శ్రావణి గారు వచ్చి నడిపిస్తారు. హల్లెలూయా. చాలా ఆదరణ అభిమానం మేము పొందుకున్నాం. మరి చాలామంది వచ్చి మమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు, చాలామంది ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మేము చాలా బలపడుతున్నాం అన్నారు. మాకు అదే పదివేలు నిజంగాను. మేము ఏదో కానుకలు ఆశించు, డబ్బులు ఆశించి ఏం చేయట్లేదు. కానీ ఒకే మాకట మా హృదయాన్ని ఉప్పొంగు చేస్తుంది ఏంటంటే, మీ వాక్యం విని మేము మీ కార్యక్రమాల ద్వారా మా జీవితాలు మేము కట్టుకున్నాము, మా ప్రార్థన విధానం మార్చుకున్నాము, మా జీవితంలో మేము మేలు పొందుకున్నామంటే అంతకు మించిన ఆనందం మరొకటి మాకు ఏమీ లేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మీరు చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. ఒక సహోదరి బట్టల షాప్ పెట్టుకున్నదంట. ఎక్కడి నుంచి అక్కడ పెట్టుకున్న పెద్ద బట్టల షాపు. ఎన్ని రోజులైనా కూడా అమ్ముడవట్లేదు బట్టలు, ఎంత ప్రయత్నించినా కూడా అమ్ముడవట్లేదు. అప్పుడు నాకులాంటి ఆయన దగ్గరకు వచ్చిందంట ఒక ఆవిడ, పాస్టర్ ఇలా ఉందండి, ఎంత చేసినా అమ్ముడవట్లేదు, ఏం చేసినా అమ్ముడవట్లేదు, ఎలాగండి ఎలాగండి అని అంటే, ఆ సేవకుడు ఏమన్నాడంటే, ఇప్పుడు ఈ గేట్లోంచి అందరూ రావాలి కదా, ఆమె ఏం చేసింది, బట్టలు ఇట్లా పెట్టుకుంది, ఇట్లా వరుసగా ఇలా పెట్టుకుంది అనమాట. ఆయన ఏం చేశాడంటే, అమ్మా నీ బట్టలు ఉన్నాయి కదా, జస్ట్ ఇట్లా తిప్పు, ఇలా ఉన్నాయి కదా, ఇటు ఫేస్ పెట్టావు కదా, వాటిని ఇట్లా తిప్పు అన్నాడంట. అంతే సొల్యూషన్.
ఏ రోజైతే చెప్పాడో సేవకుడు, ఆమె చెప్పిన ఏ రోజైతే చేసిందో, ఈ చివరి నుంచి ఆ చివరికున్న బట్టల షాపులో సాయంత్రానికి వచ్చి తిరిగి వెళ్తున్నారంట, ఒక్కటి కూడా లేదంట. హల్లెలూయా, హల్లెలూయా. నేను కూడా మీ జీవితంలో చిన్న ఇట్లా ఇట్లా తిప్పాలనుకుంటున్నాను అనమాట. మీరు ఈయన అలా తిప్పారంటే అందరు మీ వెంట పడతారు. మీ దీవెనలు చూసి, మీ ఆశీర్వాదాలు చూసి, మీ హెచ్చింపును చూసి అందరూ మీ వెంట పడతారనమాట. ఎందుకంటే చిన్న మార్పే. ఇంతవరకు ఏసాం అడుగుతున్నాం తండ్రి, దాన్ని ఏం చేస్తారంటే అడగండి, అడిగి పొందుకున్నాం తండ్రి. ఇట్లా చిన్న మార్పు చేయండి, మీరు పొందుకోలేదంటూ ఏది ఉండదు, మీకు రాందంటూ ఏది ఉండదు, మీ జీవితంలో సాధించలేనిదంటూ ఏది ఉండదు. అద్భుతమైన రీతిలో గొప్ప గొప్ప ఫలితాలు మీరు చూస్తారు. హల్లెలూయా. బలపరచబడ్డారా? దాచుకోవాలి. మా ఇంటి దగ్గర పొలం ఉండేది, ఆవులు పక్కళ్ళు వచ్చేసి మాట. అవి ఏం చేసాయి అంటే ఎప్పుడైతే ఆ పొలంలోకి దూకిందో, దూకిందే సందు టక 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 తినేసింది అనమాట. తినేసి నెమ్మదిగా ఇంటికి వెళ్ళి కూర్చుని ఎట్లా తీసుకుని ఒకటి ఒకటి నెమరేసుకునేది అనమాట. మీరు కూడా ఇప్పుడు అలా తీసుకోవాలన్నమాట, వాక్యాలు దొరికినవన్నీ కూడా. హల్లెలూయా. ఈ మాటల ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరచును గాక.